Hi అండి, ఈరోజు మనం కొత్తిమీర నిమ్మకారం పచ్చడి చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామండి.
మార్నింగ్ టైంలో పిల్లలకి మనం లంచ్ బాక్స్ కింద కూడా ఈ పచ్చడి మనం చేసేయచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా కూడా చేసేయచ్చు. ఇది ఎలా చేయాలో ఒకసారి మనం చూసేద్దాం.
కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. హీట్ అయిందండి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. అవుతున్నప్పుడే మనం ఎంత కారం తింటామో అంత కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకుందాము. కొద్దిగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి.
ఈ పచ్చడి కొంచెం మనకి ఆరోగ్యం బాగాలేనప్పుడు, నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా ఒకసారి ఈ పచ్చడి చేసేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. నోటికి కూడా చాలా రుచిగా అనిపిస్తుంది.
కొంచెం వెల్లిపాయలు వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుందండి. కొంచెం ఇంగు వేస్తున్నాను. ఇప్పుడు మనం వేసిన మిరపకాయలన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర అండి, ఇది వేద్దాము. నేను ఒక కట్ట తీసుకున్నానండి. కొత్తిమీర కూడా బాగా మగ్గిపోవాలండి. మగ్గే వరకు మనం ఫ్రై చేసేసుకుందాము. చాలా సింపుల్గా చేసేయచ్చండి ఇది, పెద్ద టైం కూడా తీసుకోదు, ఎక్కువ ఐటమ్స్ కూడా లేవు, సింపుల్గా చేసేయచ్చండి ఈ పచ్చడి. నోటికి కమ్మగా మంచి టేస్టీగా పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. మీరు కూడా ఒకసారి ఇట్లా సింపుల్గా చేసి పెట్టేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయిందండి కొత్తిమీర. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. ఒక్కసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి. దీన్ని మనం మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. పచ్చడి మొత్తాన్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం తాలింపు పెట్టేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన వెంటనే తాలింపు పెట్టేసుకుందాము. తాలింపు ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఒక్కసారి ఇలా కలిపేసుకుందామండి. ఉల్లిపాయలు ఏమీ బాగా ఫ్రై అవ్వక్కర్లేదండి, ఒక్కసారి ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తాలింపు మొత్తాన్ని నేను పచ్చడిలో వేసేస్తున్నానండి. ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో లెమన్ పిండుకుందామండి. మనం ఎంత పులుపు మనం తినగలుగుతామో అంత పులుపు వేసుకుంటే సరిపోతుంది. లెమన్ పిండాక ఒక్కసారి ఇలా కలిపేసుకుందాము. చూసారు కదా, ఫైనల్గా కొత్తిమీర నిమ్మకారం పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.